మిస్సమ్మని చంపడానికి రౌడీలు వెనకాల వస్తుండగా ఈలోపు పులిని చూసి ఆ రౌడీ పారిపోతాడు కదా. వెంటనే మిస్సమ్మ ఇక ఆ పులిని చూసి భయపడుతూ ఉంటుంది. ఆ పులి మిస్సమ్మని చూసి పక్క నుంచి వెళ్ళిపోతుంది కదా. ఈలోపు అంజు ఆనందం చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. అలా ఊబి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉండగా ఈలోపు మనోహరి ఒక చెట్టు దగ్గర నిలబడుతుంది. మిస్సమ్మను ఆ రౌడీ చంపేస్తాడేమో అని సంతోషంతో అక్కడ నిలబడేసరికి వెంటనే ఆ పులి వచ్చి మిస్సమ్మను కాపాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ పులి. వెంటనే ఆ ఊబి చూసుకోకుండా మిస్సమ్మ ముందుకొచ్చి ఇక అంజు పాపను పిలుస్తూ ఉంటుంది. అది చూసిన మనోహరి ఎలాగైనా సరే కొంచెం 2 అడుగులు ముందుకేస్తే ఆ ఊబిలో పడిపోతుంది, చచ్చిపోతుంది, దీని పీడ వదిలిపోతుంది అని విధంగా మను అనుకుంటూ ఉంటుంది. ఇక అలా పక్కన నిలబడ్డ చెంబ, అయినా ఇంకొక అడుగుతో తన ప్రాణం కూడా పోతుందమ్మా, అయినా అడుగు కూడా వేయట్లేదే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మిస్సమ్మ మాత్రం అంజు పాపను అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఈలోపు అంజు అందరు కలిసి మిస్సమ్మ కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మరోవైపు పులిని చూసుకున్న ఇక మరోవైపు పులి ఏమన్నా చేసిందేమో అని కంగారు పడిపోతూ ఉంటాడు రామూర్తి. అలా ఊపి దగ్గరికి అవుతూ ఉంటుంది మిస్సమ్మ ఒక్కొక్క అడుగుతో. ఇక అక్కడే నిలబడ్డది కాబట్టి ఎలాగైనా ఎవరు చూడముందుకు నేనే వెళ్ళి తోసేస్తానని చెప్పేసి ఈ విధంగా ఇక మనోహరి మిస్సమ్మ వెనకాల నడుచుకుంటూ వెంటనే ఆ చేతులతోని లోపలికి తోసిద్దామని చెప్పేసి అలా వెళ్తూ ఉంటుంది మెల్లమెల్లగా. ఇక మరోవైపు ఇదంతా గుప్తా గమనిస్తూ ఉంటాడు. వెంటనే గుప్తా ఇక ఆరుకు చూపించేసరికి మిస్సమ్మను చంపడానికి ఆ మనోహరి వెనుక నుంచి వస్తుంది గుప్తా గారు, ఎలాగైనా నా చెల్లిని కాపాడండి అని చెప్పేసి అంటాడు. అప్పుడు వెంటనే గుప్తా ఓం భీమ్ అని చెప్పేసి ఈ విధంగా మంత్రం వేసేసరికి ఇక మిస్సమ్మ వెనక్కి తిరిగి చూసరికి ఆ మనోహరి వచ్చి ఇక ఊబిలో పడిపోతుంది. ఒక్కసారిగా ముందు చూసరికి మనోహరి ఊబిలో ఉంటుంది. కాపాడండి అని చెప్పేసి ఈ విధంగా గట్టిగా అరుస్తుండగా ఈలోపు వెంటనే ఇక మను మాటలు విన్న అమర్ ఆ ఊబి దగ్గరికి వస్తాడు. వెంటనే మిస్సమ్మ కాపాడే ప్రయత్నం చేస్తుండగా ఇక వెంటనే అదే సమయానికి అమర్ వచ్చి అలా మనోహర్ని కాపాడేస్తాడు. మిస్సమ్మ నీకేం కాలేదు కదా? ఏం కాలేదండి, అందరూ ఓకే కదా, అందరూ వచ్చారు కదా, వెంటనే ఇక్కడి నుంచో వెళ్దాం పదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అవును నువ్వు నాతో వెనకాల ఎలా వచ్చావు, అసలు ఏం చేయడానికి వచ్చావు, నిజం చెప్పు మనోహరి, నువ్వు నన్ను చంపడానికి వచ్చావు కదా అనే విధంగా మిస్సమ్మ అడుగుతుంటుంది. ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ, నేను నిన్ను కాపాడడానికి వచ్చాను, నువ్వు హఠాత్తుగా వెనక్కి తిరిగి చూసరికి నేను అందులో ఊబిలో పడ్డా, మరి నన్ను కాపాడడానికి వచ్చిన దానివి నన్ను పిలవకుండా మెల్లిగా ఎందుకొచ్చావు? నీ చేతులు నా వెనుక నుంచి ఎందుకు పెట్టావు అని అడుగుతుండగా, నీకు అలా అనిపించింది కానీ నిన్ను చంపడానికి రాలేదు, నువ్వు భ్రమపడుతున్నావు అని ఈ విధంగా అంటుండగా మిస్సమ్మకు అనుమానం వస్తుంటుంది. నిజం చెల్లి, నువ్వు అనుకున్నది నిజమే, ఆ మను నిన్ను చంపడానికి వచ్చింది అని చెప్పేసి విధంగా అనుకుంటుంది. ఈలోపు అందరు కలిసి కారు దగ్గరికి వెళ్తారు. మిస్సమ్మను చంపే టార్గెట్ ఇక నేనే పడ్డానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ మిస్సమ్మకు ఆల్రెడీ అనుమానం వస్తుంది. ఈ మనోహర్ నన్ను చంపడానికి ఊబిలో నెట్టేయడానికే వచ్చింది, కానీ ఆ దేవుడు చూశాడు కదా, అందుకే ఆ మను అలా పడ్డది అని చెప్పేసి అందరు కలిసి రామ్మూర్తి ఊరికి చేరుకుంటారు. ఈలోపు శ్రీమంతం అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. వెంటనే రెడీ అయిపోతారు. ఈలోపు వెంటనే స్టేజ్ మీద రామ్మూర్తి తన కూతుర్ని తీసుకొచ్చి ఇక కూర్చోబెట్టిన తర్వాత అందరూ ఆశీర్వదిస్తూ గాజులు వేస్తూ ఉంటారు. అందరూ దీవిస్తూ ఉంటారు. మరోవైపు కోపంతో మనోహర్ చూస్తుండగా ఆరు కూడా మిస్సమ్మను ఆశీర్వదిస్తుంటుంది. ఏం జరుగుతుందో తెలుసుకుందాం.